ఎవరైతే జనసేన పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యూట్యూబ్లో చాలా చాలా హల్చల్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ డిప్యూటీ సీఎం అనే ప్రస్తావన వచ్చిన కాడి నుంచి దయచేసి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ లేకపోతే ఈ రోజున తెలుగుదేశం పార్టీ అసలు నామరూపం లేకుండా పోయి ఉండేదని, అసలు తెలి తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఏమైపోదుడు అని, తర్వాత పవన్ కళ్యాణే లేకపోతే కనుక ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి నారా చంద్రబాబు నాయుడు గారిని ఏదో చేసేదుడని, లోకేష్ గారిని ఏదో చేసేదుడని, అసలు ఆ పార్టీనే కనుమరుగైపోయి చరిత్రలోంచే పోయిందని చెప్పేసి ఇలా చాలా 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 మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి ఈ జనసేన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం సంయమనం పాటించాలి. మరీ ఎక్కువగా ఊహించుకుని మీరు ఎక్కువ చేస్తే కనుక అది రాబోయే రోజుల్లో జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి చాలా ప్రమాదం. ఇప్పటికే ఈ జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరు చేస్తున్న అతి చేష్టల వల్లే గతంలో రెండు చోట్ల కూడా ఓడిపోవడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అంటే అది తెలుగుదేశం సపోర్ట్ అన్నది మాత్రం మర్చిపోవద్దు. అది మీ వాపుని చూసి బలుపు అనుకుంటున్నారేమో, అది చాలా ప్రమాదం. ఈ రోజుని తెలుగుదేశం పార్టీ సపోర్టు వల్ల జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ గెలిచిందన్నది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. దాన్ని గ్రహించాలి ఫస్ట్. ఇది ఏదైతే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచారో అది వర్మ గారి సహకారము సపోర్ట్ లేకుండా గెలిచారు అని మీరు చెప్పే దమ్ము ధైర్యం మీకు ఎవరికైనా ఉందా? ఒకసారి గమనించాలి. అసలు పవన్ కళ్యాణ్ గారు గెలవటమే కారణం ఏంటి? ఎవరి ద్వారా కలిశారు, గెలిచారు, ఎవరు సపోర్ట్ మర్చిపోయి పవన్ కళ్యాణ్ గారి తెలుగుదేశం పార్టీ ఇన్ని సీట్లు గెలిచింది, ఇంత చేసింది అనేసి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. మొదటగా మీరు చేస్తున్న అతి చేష్టల వల్ల గతంలో రెండు చోట్ల ఓడిపోయారన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. మరొక్కసారి మీరు తెలుగుదేశం పార్టీని తక్కువ చేసి మాట్లాడి మీరు ఏదో ఎక్కువ చేసుకుని తెలుగుదేశం పార్టీలో లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేస్తే పవన్ కళ్యాణ్ సీఎం చేయాలని ఏదో మీరే మళ్ళీ ఏదో చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి కేంద్రంలో ఏదో మంత్రి పదవి చేసుకోవాలన్నట్టు సూచనలు చేస్తున్నారు. ఇది మీ పార్టీకి చాలా ప్రమాదకరం. ఎందుకంటే మీ చేష్టలో అందరికీ తెలిసిన విషయమే ఆంధ్రప్రదేశ్లో. అంచేత కొంచెం సంయమనం పాటించండి. లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేసినంత మాత్రాన చా పవన్ కళ్యాణ్ గారికి ఏమీ ప్రమాదం కాదు, ఆయనేమి చిన్నదనం కాదు, ఆయనకేమీ ఆయనకి ఆటంకం కూడా కాదు. ఇకపోతే చాలామంది అనేది ఏంటంటే డిప్యూటీ సీఎం ఎంతోమంది ఎంతోమంది చేసినా ఆ పదవికే పేరు తెచ్చిపెట్టాడని చెప్పేసి అంటున్నారు. ఇది మాత్రం ఏమాత్రం వాస్తవం కాదు. ఏం చేతంటే ఆయనకి చంద్రబాబు నాయుడు గారు ఆయనకి పూర్తి స్వేచ్ఛ ఇచ్చి ఆయనకి అంత గౌరవం ఇవ్వటం వల్ల ఈ రోజుని పవన్ కళ్యాణ్ గారికి ఈ అవకాశం వచ్చింది. కానీ చాలామంది ఒక అదే ఒక పార్టీ నుంచి డిప్యూటీ సీఎం అని చేసుకుంటే కనుక అది ఏదైనా సీఎం గారి తర్వాతే ఏది ఏదైనా జరిగేది. కాకపోతే ఆయన ఇచ్చిన స్వేచ్ఛ వల్ల అయినా మరి పార్టీ ఏదైతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందో ఈ పార్టీ సూచనలు మరి చర్చించుకున్న తెలియదు వెళ్ళటం జరుగుతుంది. అధినేత తెలుగుదేశం పార్టీని చేతకాని పార్టీ, ఇది ఏం ఇది పార్టీ ఏం ఇంకా మొత్తం ఈ పార్టీ పవన్ కళ్యాణ్ లేకపోతే తుడుచుకు పెట్టుకోననే పెద్ద పెద్ద డైలాగులకి స్వస్తి చెప్పండి. ఈ పానిగా పవన్ కళ్యాణ్ ఒంటరిగా కనుక పోటీ చేస్తే కనీ కనీసం పవన్ కళ్యాణ్ గెలుస్తాడా లేదా అన్నది ఒకసారి ఆలోచన చేయండి.